వాడు కూసేది నిజమేనా అండి? ఆ ఇంట్లో నుంచి మీరు బయటికి రావటం ఏంటి అని ఊరి జనాలు ప్రశ్నిస్తూ ఉంటారు. కూతురు పెళ్లి జరగటం మాత్రమే మీరు చూసారా? కూతురు పెళ్లిలో ఈయన గారు భార్యని గెంటేయడం చూశారు కదా. ఇంటికి వెళ్ళగానే ఆ భార్య ఈయన్ని ఇంట్లో నుంచి గెంటేసింది. ఎందుకంటే ఆ ఆస్తి అంతా కూడా ఆవిడదే కదా అని ప్రభాస్ అంటే, సీతారాములకి ప్రతిరూపం అండి మీరు, ఆవిడ మిమ్మల్ని గెంటేయటం ఏంటి? ఇదంతా అబద్ధం కదండి అని ఒక పెద్ద ఆయన ప్రశ్నిస్తూ ఉంటాడు. ఇప్పుడు మీరు ఎంత పొగిడినా ఈయన దగ్గర దాన ధర్మాలు చేయటానికి ఆస్తి ఉంటే కదా. మామ ఆస్తి ఇన్ని రోజులు దాన ధర్మాలు చేశారు, ఇప్పుడు ఏమీ కూడా లేవు, ఈయనే కట్టుబట్టలతో వెళ్తున్నాడు అని ప్రభాస్ నోటికి ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతూ ఉంటాడు. రేయ్ అంటూ శివరాం ముందుకు వెళ్తూ ఉంటాడు. శివ ఆగు అంటూ రఘురాం అడ్డుకుంటూ ఉంటాడు. వెళ్ళండి వెళ్ళండి అని ప్రభాస్ అంటూ ఉంటాడు. రఘురాం వెళ్తూ ఉంటే కాలు చెప్పు తెగిపోతుంది. అప్పుడే ఇంకొక అతను గొడుగు తెచ్చి రఘురాంకి పడుతూ ఉంటాడు. ఇదేది వద్దు అని రఘురాం చెప్పడంతో, అయ్యా ఈ వెధవ ఎన్ని వాగినా మీరు మాత్రం మాకు రాముడేనయ్యా, రాముడే, కాదనకండయ్యా అని గొడుగు పడుతున్న అతను చెప్తూ ఉంటాడు. సుబ్బయ్య అనే అతను పరిగెత్తుకుంటూ చెప్పులు తీసుకువచ్చి వేసుకోండయ్యా అని చెప్తూ ఉంటాడు. నాకు ఇవేవి వద్దని చెప్పాను కదా అని అంటే, లేదయ్యా మీరు మాకు ఆ దివ్యమూర్తి అయ్యా, వేసుకోండయ్యా, కాదనకండయ్యా అని సుబ్బయ్య బతిమలాడుతూ ఉంటాడు. ఇక రఘురాం ఆ చెప్పులు వేసుకుంటూ ఉంటాడు. గొడుగు అయితే వద్దని చెప్పి, అమ్మ పదండమ్మ వెళ్దాము, మనము కట్టుబట్టలతో బయటకి వచ్చేసామని చెప్పి, మీరంతా బాధపడుతున్నారు కదా, చూడండమ్మా ఈ ఊరి జనాల ప్రేమ ఇదేనమ్మా అసలైన ఆస్తి అని రఘురాం అంటూ ఉంటాడు. అవును, రాముడు అడవులకు వెళ్ళినంత మాత్రాన రాజు కాకుండా అవుతాడా? నువ్వు కూడా రాజువే రఘు, రాజువే అని బామ్మ చెప్తూ ఉంటుంది. ఏడ్చి ఏడ్చి కుప్పకూలిపోయిన జానకిని శ్రీను ఆద్య తీసుకొచ్చి బెడ్పై పడుకోబెట్టి ఉంటారు. ఆ జానకి ఇంకా నిద్రలోనే ఏడుస్తూ మెల్లగా మెలకువ వస్తుంది. ఇంకా లేచి కూర్చొని ఏడుస్తూ, అమ్మ ఆద్య, సీనయ్య ఏడి, మీ పెద్దనాన్న వాళ్ళు ఏరి వెళ్ళిపోయారు కదా, అందరూ ఇంట్లో నుంచి వెళ్ళిపోయారు కదా, అయ్యో అని తల కొట్టుకుంటూ ఏడుస్తూ ఉంటుంది. వెంటనే అక్కడ టేబుల్పై ఉన్న ఆస్తిపత్రాలని చేతిలోకి తీసుకొని ఆస్తి పత్రాలను చూస్తూ మరింత ఏడుస్తూ వాటిని నేలకి విసిరి కొడుతుంది. మీ పెద్దనాన్న కాలి గోటికి సరిపోవు ఆద్య ఈ ఆస్తులంతా కూడా, ఆస్తులు అది హక్కులు అని ఏదేదో మాట్లాడి మీ పెద్దనాన్న మనసుని ఎంత బాధ పెట్టావే నువ్వు అని జానకి ఆద్యని పట్టుకుని అరుస్తూ తిడుతూ ఏడుస్తూ ఉంటుంది. ఏడవకు పెద్దమ్మ, ఊరుకో పెద్దమ్మ అని ఆద్య ఎంత చెప్తున్నా కూడా ఆత్మాభిమానం అని మాట్లాడే మీ పెద్దనాన్న దగ్గర ఆస్తి గురించి మాట్లాడి ఎంత పని చేశావాద్య, ఎంత పని చేశావు? విలువలకి కట్టుబడి ఆయన ఈ ఇంట్లో ఉన్నారు, లేకపోతే ఇలాంటివి వంద వంద ఇండ్లు కట్టి ఉండేవారు ఆయన. అసలు మా పెళ్ళి ఎలా జరిగిందో తెలుసా అని జానకి ఏడుస్తూ చెప్తూ ఉంటే అంతకు ముందు జరిగిన సంఘటన ఇప్పుడు చూపిస్తూ ఉంటారు. జానకి పెళ్లి పీటల మీద కూర్చొని ఉంటుంది. అప్పుడే సంధ్యా కిషోర్ ఇద్దరు పెళ్లి చేసుకొని పూలమాలలతో అక్కడికి ఎంట్రీ ఇస్తూ ఉంటారు. దాన్ని చూసి అందరూ నానా విధాలుగా జానకి గురించి పెళ్లి ఆగిపోయిందని మాట్లాడుకుంటూ తప్పుగా మాట్లాడుతూ ఉంటారు. అప్పుడే జానకి తండ్రి అయిన శుభలేఖ సుధాకర్ చాలా చాలా ఏడుస్తూ, సుందరమ్మ నువ్వు నాకు ఒక మాట ఇస్తావా? నీ కొడుకుని నా కూతుర్ని పెళ్లి చేసుకోమని చెప్తావా? నా కూతుర్ని ఎవరూ కూడా తప్పుగా అనుకోకూడదు. నా కూతురు తల దించుకొని జీవితాంతం బాధపడకూడదు. అందుకే నీ కొడుకునిచ్చి పెళ్లి చేస్తావా అని జానకి వాళ్ళ నాన్న సుందరమ్మని అడుగుతూ ఉంటాడు. పక్కనే ఉన్న రఘురామ్, నేను పెళ్లి చేసుకుంటాను మామయ్య, మీరేమీ బాధపడకండి అని సుందరమ్మ కంటే ముందుగా రఘురామ్ మాట ఇచ్చేసి జానకి మెడలో తాళి కట్టి ఉంటాడు. పెళ్ళి ఆగిపోయి పీటల మీద ఏడుస్తూ నేను పరువు పోయిందని మా నాన్న దిక్కులేని పరిస్థితుల్లో ఆయన నా మెడలో ఈ తాళి కట్టాడు. మమ్మల్ని కాపాడిన దేవుడు మీ పెద్దనాన్న. ఇది మా నాన్న కట్టుకున్న ఇల్లు కాదు, మీ పెద్దనాన్న కట్టుకున్న గుడి అని జానకి ఆ ఇంటిని చూపించి చెప్తూ ఉంటుంది. ఇప్పుడు ఆ దేవుడే వెళ్ళిపోతే ఇక నా జీవితానికి అర్థమేముంది? ఈ గుడిలో దేవుడు లేకపోతే నేను ప్రాణాలతో ఉండి ఏం లాభం అని జానకి తల కొట్టుకుని ఏడుస్తూ ఉంటుంది. పెద్దమ్మ అలా మాట్లాడకు పెద్దమ్మ అని ఆద్య చెప్తున్నా కూడా జానకి వినకుండా ఏడుస్తూ అక్కడి నుంచి కిచెన్లోకి పరుగులు పెడుతూ ఉంటుంది. ఆద్య శ్రీను కూడా వెనకాలే పరుగులు పెడతారు. ఈ లోపలే జానకి తలుపుల్ని క్లోజ్ చేసేసుకుంటుంది. పెద్దమ్మ తలుపులు తెరువు అని ఆద్య, అత్తయ్య తలుపు తెరువు అత్తయ్య అని శ్రీను ఇద్దరు తలుపుల్ని కొడుతూ అరుస్తూ ఉంటారు. జానకి తలుపులు తీయకపోయేసరికి ఆద్య వెనక ఉన్న కిటికీ దగ్గరికి పరుగులు పెడుతూ ఉంటుంది. ఇక జానకి కిరోసిన్ పోసుకుంటూ అగ్గిపెట్టెతో వెలిగించుకోబోతూ ఉంటే అది చూసేసిన ఆద్య వద్దు పెద్దమ్మ అని అరుస్తూ వెంటనే శ్రీను దగ్గరికి పరిగెత్తుకుంటూ వచ్చి, పెద్దమ్మ అగ్గిపెట్టె తీసుకుంది శ్రీను, త్వరగా తలుపును బద్దలు కొట్టి వెళ్ళు, సూసైడ్ అటెంప్ట్ చేసుకోబోతుంది అని ఆద్య చెప్తుంది. దాంతో వెంటనే శ్రీను కాలుతో తలుపుల్ని బద్దలు కొట్టేస్తాడు. ఆద్య బకెట్తో వాటర్ తీసుకొస్తుంది. ఇక శ్రీను జానకి వెలిగించుకోబోతూ ఉంటే అగ్గిపెట్టెని విసిరి కొడతాడు. ఈ లోపల ఆద్య బకెట్తో తెచ్చిన వాటర్ మొత్తం కూడా జానకిపై పోస్తుంది. పెద్దమ్మ ఏంటి పెద్దమ్మ ఇది అని ఆద్య, ఏంటత్తయ్య ఏం చేస్తున్నావో అర్థమవుతుందా అని శ్రీను అరుస్తూ ఉంటారు. ఇప్పుడు నాకు మిగిలి ఉన్నది చావు ఒక్కటే, దయచేసి నన్ను చావనివ్వండి, నన్ను అడ్డుకోకండి అని జానకి గుండెలు పగిలేలా ఏడుస్తూ దండం పెడుతూ వేడుకుంటూ ఉంటుంది. శ్రీను ఆద్య ఎంత చెప్పినా వినకపోయేసరికి పెద్దమ్మ నీతో పాటే నన్ను కూడా తగలబెట్టేసే పెద్దమ్మ అని ఆద్య కూడా కిరోసిన్ డబ్బా తీసుకొని తనపై పోసుకుంటూ ఉంటుంది. వెంటనే జానకి ఆద్య ఆద్య ఆగు అంటూ ఆద్యని అడ్డుకుంటుంది. నేను కూడా చచ్చిపోతాను పెద్దమ్మ, నేను కూడా మా అమ్మ దగ్గరికి వెళ్ళిపోతే ఇక్కడ ఎవరికి ఏ బాధలు ఉండవు పెద్దమ్మ, నేను చచ్చిపోతాను పెద్దమ్మ అని ఆద్య కూడా గుండెలు పగిలేలా ఏడుస్తూ ఉంటుంది. వద్దు ఆద్య, అలా మాట్లాడక ఆద్య అని జానకి సరే ఆద్యకి నచ్చ చెప్తూ ఉంటుంది.
ఇక ఆద్య జానకి కాళ్ళు పట్టుకొని, పెద్దమ్మ నాకు ఒక్క అవకాశం ఇవ్వండి పెద్దమ్మ, నా వల్లే కదా పెద్దనాన్న ఇంట్లో నుంచి వెళ్ళిపోయారు, మళ్ళీ పెద్దనాన్నని ఈ ఇంటికి తిరిగి తీసుకువచ్చే బాధ్యత నాది, అంతవరకు మీరు ఎలాంటి అఘాయిత్యం చేసుకోనని నా మీద ఒట్టు వేసి మాట ఇవ్వండి పెద్దమ్మ అని జానకి చేతిని తీసుకుని ఆద్య తన తలపై పెట్టుకుంటుంది. ప్లీజ్ పెద్దమ్మ, ఇంకెప్పుడు ఇలా చెయ్యకు పెద్దమ్మ అని ఆద్య బ్రతిమలాడుతూ ఉంటుంది. జానకి ఏడుస్తూ ఆద్యని హగ్ చేసుకుంటుంది. ఇక శ్రీను, ఆద్య, జానకి ముగ్గురు ఏడుస్తూ ఒకరిని ఒకరు దగ్గరగా తీసుకుని బాధపడుతూ ఏడుస్తూ ఉంటారు. ఎక్కడో ఉన్న పెంకుటింటికి రాగానే అక్కడ ఆ పెంకుటిల్లంతా కూడా పాడుబడిపోయి మొత్తం దుమ్ము చెత్త చెదారంతో ఉంటుంది. ఏమే ఇదేనా ఇల్లు అని వెంకట్రావు అడగడంతో అవునని పద్మ చెప్తుంది. ఇది విడిదిల్లు అయ్యి ఉంటుంది, అసలు ఇల్లు వేరే ఉంటుంది, అక్కడికి వెళ్దాం పదవే అని వెంకట్రావు అంటే అసలు కొసలు అన్నీ కూడా ఇదే, నోరు మూసుకొని పదండి అని ఇక్కడే ఉండాల్సింది అని పద్మ చెప్తుంది. అవునా ఇదా ఈ ఇల్లా అని వెంకట్రావు కూడా ఆ ఇంటిని చూసి చాలా బాధపడుతూ ఉంటాడు. అమ్మా ఈ ఇంట్లో ఉండటం నాకు ఇష్టం లేదమ్మా, ఆ ఇంటికి వెళ్ళిపోదాం పదమ్మా, ఏం కాదు అని బిట్టు మొండికేస్తూ ఉంటాడు. కష్టమైనా నష్టమైనా ఇక మీదట మనం ఉండాల్సింది ఈ ఇంట్లోనే, నోరు మూసుకొని పద అని పార్వతి అరుస్తూ ఉంటే గీత గీశారు కదమ్మా, మళ్ళీ ఎందుకమ్మా ఇల్లు అని బిట్టు మొండికేస్తూ ఉంటాడు. నోరు మూసుకొని పదమని చెప్పాను కదా, నోరు మూసుకోరా బిట్టు, మనం ఎంత కష్టమైనా ఇక మీదట ఈ ఇంట్లోనే ఉండబోతున్నాం అని పార్వతి బిట్టుకి నచ్చజెప్తూ ఉంటుంది. ఏమే పద్మం అని వెంకట్రావు కూడా మొండికేస్తున్నట్లు మాట్లాడుతూ ఉంటే నోరు మూసుకొని రమ్మన్నాను కదా అని పద్మ అంటుంది. ఇక రఘురామ్ ఆ ఇంటి గేటుని ఓపెన్ చేస్తాడు. ఆ గేటుకి అంతా కూడా దుమ్ము ఉంటే దానిని ఆ బూజుని కాస్త పక్కకు దులిపేసి అడుగు లోపల పెడుతూ ఉంటే రఘురామ్ చాలా బాధపడుతూ ఆ ఇంటి లోపలికి వస్తూ ఉంటాడు. రఘురామ్ బాధను చూడలేక సుందరమ్మ చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. రఘురామ్ బాధను చూడలేక శివరాం కూడా చాలా బాధపడుతూ ఉంటాడు.